Bengaluru rave party కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు బయటపెట్టారు బెంగళూరు పోలీసులు. అంతేకాదు, తాను హైదరాబాద్ లో ఉన్నానంటూ రిలీజ్ చేసిన వీడియో కూడా బెంగళూరు రిసార్ట్లోనే షూట్ చేసినట్లు తెలిపారు పోలీసులు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను రిలీజ్ చేశారు. హేమ విడుదల చేసిన వీడియోలో కనిపించిన చెట్లు ఫామ్ హౌస్ లోందేనని అంటూ మార్క్ చేసి మరీ బయటపెట్టారు. బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీలో Telugu సినీ టీవీ నటీనటులు ఉన్నారని ప్రచారం జరుగుతోంది. కొకైన్ డ్రగ్స్ ను కూడా వినియోగిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందడంతో రైడ్స్ చేశారు. ఆ రేవ్ పార్టీకి 100 మందికి పైగా హాజరయ్యారని తెలుస్తోంది. వీరందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ రేవ్ పార్టీలో పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడినట్లు తెలుస్తోంది. 17 గ్రాముల ఎండిఎంఏ పిల్స్ తో పాటు కొకైన్ ను పోలీసులు పట్టుకున్నారు. అలాగే 15 ఖరీదైన కార్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 5గురిని అరెస్ట్ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు బెంగళూరు పోలీసులు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆశ అందిస్తారు.
ప్రస్తుతానికి మనం బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్నటువంటి జిఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాము. నిన్న సాయంత్రం 7 గంటల సమయం నుంచి కూడా బర్త్డే పార్టీ నెపంతో డ్రగ్స్ అండ్ అలాగే రేవ్ పార్టీ నిర్వహించడం జరిగింది. ఆంధ్రాకి చెందినటువంటి ఓ బిల్డర్ కుమారుడైన వాసుతో పాటు తమ ఫ్రెండ్స్ అంతా కలిసి ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే తన బర్త్డే అంటూనే ఈ డ్రగ్స్ పార్టీని నిర్వహించారు. వారు కేవలం బర్త్డే పార్టీకి మాత్రమే ఇక్కడ పర్మిషన్స్ తీసుకొని 100 మంది గెస్ట్లను ఇన్వైట్ చేయడం జరిగింది. అందులో సినీ నటి హేమ ఉన్నట్టుగా తెలుస్తున్నారు. హేమ అయితే హైదరాబాద్లోనే ఉన్నాను, నేను హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో చిల్అవుట్ అవుతున్నాను అంటూ కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ అది సుమారుగా చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బెంగళూరు జిఆర్ ఫామ్ హౌస్ అని స్పష్టంగా తెలుస్తుంది. అండ్ అలాగే ఇక్కడ పోలీసులు అడిషనల్ ఎస్పీతో పాటు ఏసీపీ కూడా దానికి సంబంధించినటువంటి బైట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు పార్టీలో సుమారుగా 40 మందికి పైగా మహిళలతో పాటు మిగతా 30 మంది పురుషులు అండ్ అలాగే కొంతమంది సినీ తారలతో పాటు కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఉన్నారు అన్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. అలాగే కాకాని గోవర్ధన్ కి సంబంధించినటువంటి వాహనంతో పాటు ఆయన పాస్పోర్ట్ కూడా దొరికినట్టుగా తెలుస్తోంది.
అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశారు అండ్ అలాగే హెయిర్ శాంపిల్స్ ని కూడా కలెక్ట్ చేశారు. లోపలికి ఫారెన్సిక్ ల్యాబ్ వారు అండ్ అలాగే ఈ యొక్క వాహనంతో పాటు లోపలికి టెక్నీషియన్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఉన్నటువంటి వారందరి శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుందని స్పష్టంగా చెప్తున్నారు. అయితే పోలీసులు తమని ఇంట్రాగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు సుమారు 30 నుంచి 40 మంది వరకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో పాటు అమ్మాయిలతో పాటు కొంతమంది మోడల్స్ కూడా లోపల ఉన్నారు. వాళ్ళందరూ కూడా బెంగళూరుకి చెందినటువంటి మోడల్స్గా గుర్తించారు. కాసేపటి క్రిందటే కన్నడ యాక్టర్ అయినటువంటి హర్ష కూడా లోపలికి వెళ్లారు. మీడియాతో మాట్లాడుతూ తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానని చెప్తున్నారు. ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నట్లయితే మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది, ఇక్కడ నిన్న రేవ్ పార్టీ జరిగింది, పర్మిషన్స్ లేకుండానే ఈ డ్రగ్స్ పార్టీని నిర్వహించారు అని చెప్పి. అండ్ అలాగే ఇక్కడ దొరికిన శాంపిల్స్ ప్రకారం నార్కోటిక్ డ్రగ్స్ అండ్ అలాగే మిగతా డ్రగ్స్ ని కూడా వారు ఇక్కడ వినియోగించినట్లుగా స్పష్టంగా పోలీసులు చెప్తున్నారు. అందుకనే వారి శాంపిల్స్ తో పాటు నటీనటులు ఎవరున్నారు అండ్ అలాగే పొలిటీషియన్స్ రాజకీయ పరంగా ఎవరున్నారు, ఆ 100 మందిలో ఎవరెవరు ప్రముఖులు ఉన్నారు అనేది కూడా మరి కాసేపట్లో తెలియాల్సి ఉంది. మనం ప్రస్తుతానికి ఫామ్ హౌస్ లోపలే ఉన్నాము. బెంగళూరులో తరచుగా కంటిన్యూస్ గా ఇలాంటి పార్టీస్, రేవ్ పార్టీస్ అనేవి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. డ్రగ్స్ కేసు చూసుకున్నట్లయితే పర్మిషన్స్ వారు బర్త్డే పార్టీ కానీ తీసుకుంటారు, కానీ చేసేదంతా కూడా డ్రగ్స్ పార్టీస్ అండ్ అలాగే రేవ్ పార్టీస్ స్పష్టంగా చెప్తున్నారు. సుమారుగా ఎంజీ రోడ్, బ్రిగేడ్ రోడ్ ఇలాంటి ప్రాంతాలలో ఎక్కువగా జరిగేటటువంటి రేవ్ పార్టీస్ ఈసారి మన ఎలక్ట్రానిక్ సిటీ ప్రాంతంలోనే జరిగింది అనేది కూడా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇంటర్నల్ గా ప్రైవేట్ పార్టీస్ అన్ని కూడా ఇలా ఫామ్ హౌసెస్ లోనే జరుగుతాయి, సినీ తారలు చేసుకునే పార్టీస్ ఇలా ఉంటాయి అని చెప్తున్నారు. అయితే పోలీసులు తీసుకున్న పర్మిషన్ కి అధిక మంది జనాభా 100 మందికి పైగా కూడా రావడంతో అండ్ అలాగే రోడ్ అంతా కూడా ఏపీ వాహనాలు నిండి ఉండడంతో అనుమానం వచ్చింది. ఆ అనుమానంతోనే లోపలికి వెళ్ళి మేము ఎంక్వైరీ చేయగా 2 గంటలు దాటిన తర్వాత కూడా తెల్లవారుజామున 6 AM వరకు పార్టీ జరగడంతో మాకు అనుమానం వచ్చి లోపలికి వచ్చి ఇంట్రాగేట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇంట్రాగేషన్ కొనసాగుతుంది అంటూ కూడా పోలీసులు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. With camera person Sridhar Asha, Bengaluru NTV from Electronic City.
Bengaluru rave party కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు బయటపెట్టారు బెంగళూరు పోలీసులు. అంతేకాదు, తాను హైదరాబాద్ లో ఉన్నానంటూ రిలీజ్ చేసిన వీడియో కూడా బెంగళూరు రిసార్ట్లోనే షూట్ చేసినట్లు తెలిపారు పోలీసులు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను రిలీజ్ చేశారు. హేమ విడుదల చేసిన వీడియోలో కనిపించిన చెట్లు ఫామ్ హౌస్ లోనివేనంటూ మార్క్ చేసి మరీ బయటపెట్టారు.